Strong roots leads to bright future అంటారు. ఎప్పుడైనా విన్నారు లేదు? Strong roots leads to bright future. ఎక్కడైతే బలమైన వేర్లు ఉంటాయో పైన వచ్చే చెట్టు వృక్షాలు ఎప్పుడు కూడా బలంగా ఉంటాయి, దృఢంగా ఉంటాయి. మన పునాది, పరిచర్య జీవితంలో మన పునాది వ్యక్తులను బట్టో సహవాసాలను బట్టో మనకి బలపడదండి. ఇవన్నీ పై పైన కనిపిస్తాయి అంతే. కానీ ఒక మాట చెప్పనా, క్రైస్తవులందరికీ ఒక లక్ష్యం ఉంది, విశ్వాసులందరికీ, మానవులందరికీ ఒక లక్ష్యం ఉంది. అది దేవునితో నువ్వు ఒక ప్రత్యేకమైన, స్థిరమైన, బలమైన సంబంధాన్ని కలిగి ఉండటమే. అందుకే దేవుడు నిన్ను నన్ను ఈ లోకానికి పంపించాడు. అందుకే అయితే స్థిరమైన సంబంధం కలిగి లేకుండా మనం చాలాసార్లు గాలికి చెదరగొట్టబడే పొట్టులాగా బాధలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, టెంప్టేషన్స్, శోధనలు, స్ట్రగుల్స్, కుటుంబ సమస్యలు, ఇక రకరకాలు డౌట్స్, సందేహాలు, ఇంక ఇవన్నీ చాలా అన్నట్టు మనకున్నాయి అంటే యూట్యూబ్లో మళ్ళీ మొదలు పెడతారు. నా బాధలు నాకున్నాయి కదా, నన్ను వదిలేయండి అయ్యా అంటే వదలరు మనల్ని బయట. మీరు నమ్మే విశ్వాసాల మీద దెబ్బ కొట్టడానికి, మనం ఏదైతే పునాదిగా చేసుకున్నామో వాటిని దెబ్బ కొట్టడానికి చాలామంది ప్రయత్నిస్తుంటారు. ఈ బాధ, ఈ సమస్య ఇప్పుడు ఈ సంఘానికి ఏదో మనం అనుకుంటున్నాం కదండి, ఈ సంఘానికి లేదా ఇప్పుడు ఉన్నటువంటి సార్వత్రిక సంఘానికి ఇప్పుడు వచ్చింది కాదు, ప్రారంభ శతాబ్దం నుంచి ఉంది. గట్టిగా మాట్లాడుకుంటే యోహాను కాలం నుంచే ఉంది, యేసుక్రీస్తు ప్రభువారి కాలం నుంచే ఉంది. సంఘం స్టార్ట్ అయిన తర్వాత ఎన్నో ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, ఎన్నో డిఫరెన్సెస్ మధ్య సంఘం కొట్టబడుతూ, తట్టబడుతూ, అనేక గాయాలు చేయబడుతూ ఏ మాత్రం పడిపోకుండా నిలబడింది. గాయాలు తగిలే కొద్దీ, దెబ్బలు తగిలే కొద్దీ ఎవరైనా బలపడతారండి, స్ట్రాంగ్ అవుతారు. క్రైస్తవ్యం ఎందుకు స్ట్రాంగ్ అయింది? ఇప్పుడు ఎవరు ఇలా తీసి అలా పడేయలేకపోతున్నారు దాన్ని అంటే అర్థం ఏంటో తెలుసా? దెబ్బలు ఎక్కువ తిందండి అది. ఇక్కడున్న మీలో చాలామంది ఎంత దెబ్బలు తింటే అంతగా కుంగిపోవద్దు. సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ ప్రభు మనకి మానసిక, శారీరక గాయాల గుండా మనం వెళ్ళినప్పటికీ అందులో నుంచే మనకు నెమ్మదినిస్తాడు, పాఠాలనిస్తాడు. ఇంకా ఇంకా మనం ఉన్నతంగా వెళ్ళడానికి, ఆయన చిత్తం వైపు మనం దృష్టి పెట్టడానికి మనల్ని దేవుడు నడిపిస్తాడు. He leads us, మనల్ని ఆయన లీడ్ చేస్తాడు.